ఈరోజు కడప నగరంలో ఉద్దేశపూర్వకంగా ఆంధ్రజ్యోతిలో ముప్పై రెండు వేల ఓట్లు బలిజలు ఉన్నాయని చెప్పి ప్రచురించడం జరిగింది. దీనిపైన మాకు జిల్లా వ్యాప్తంగా, రాయలసీమ వ్యాప్తంగా చాలామంది ఫోన్ చేసి కడపలో అరవై తొమ్మిది వేల ఓట్లు ఉన్నారు కదా, ఏ విధంగా వాళ్ళు రాశారని అడుగుతున్నారు. ఈరోజు సుమారు రెండు వందల మంది మా దగ్గరికి రావడం జరిగింది, ఆంధ్రజ్యోతి ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తాం పండి అని. కానీ మా సోదరులకు ఎలక్షన్ సందర్భం ఇది, అటువంటి సందర్భంలో ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నచ్చజెప్పి మేము పత్రికల పరంగా ఈరోజు తెలియాలనుకుంటాం. ఏబిఎన్ ఎండి రాధాకృష్ణ గారికి మేము బలిజలము తెలుగుదేశం పార్టీ వైపు పూర్తిగా ఉన్నాము, కష్ట పనిచేస్తున్నాము, మీకు తెలుసు పవన్ కళ్యాణ్ ఏ విధంగా తిరిగేది, మా ఇచ్చిన ఎమ్మెల్యే టికెట్లు కన్నా లక్ష్మణ గారు అయితేమే, నిమ్మకాయల చినరాజప్ప గారు, కళా వెంకట్రావు గారు, గంటా శ్రీనివాసరావు గారు, నారాయణ గారు, ఇంతమంది మా బలిజ కమిటీ లీడర్లు తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఆ స్థాయిలోనే మేము కానీ బలిజ సంఘాలు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేస్తున్నాం. హార్డ్గా కడప నగరంలో కానీ, దుర్గాప్రసాద్ కానీ, హరిప్రసాద్ కానీ, శుంకర్ శ్రీనివాస్ కానీ, చెన్నంశెట్టి మురళి నేను కానీ మేమంతా తెలుగుదేశం పార్టీ కోసం ప్రతిరోజు బలిజ కమిటీ ఆధ్వర్యంలో పనిచేసాం. ఈరోజు ఒక్కసారి మీ పత్రికల్లో బలిజలు ముప్పై రెండు వేలు ఉన్నాయని చెప్పి రావడంతో మాకు అనేక మంది ఫోన్లు చేసి అడుగుతున్నారు. ఎందుకంటే దీన్ని ఖండించకపోతే మాకు రేపు బలిజ కమిటీలో నుంచి మమ్మల్ని తీసేసినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అందుచేత మేము ఒకటే చెప్తున్నాం రాధాకృష్ణ గారు, రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఆ రోజు పవన్ కళ్యాణ్ దూరం చేశారు, బలిజలను టీడీపీకి దూరం చేశారు, ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాకుండా పోయింది. ఈరోజు ఇటువంటి తప్పు మళ్ళా మీరు చేయొద్దండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకు ఈ రాయలసీమలోనే కాదు కోస్తాలో కానీ బలిజలు అండగా ఉన్నాం. ఇంకా మేము అంతకన్నా అగ్ని పరీక్ష ఏం నిర్మించుకోవాలో మీరు ఆలోచించండి. వేరే ఎవరైతే ఓట్లు పడవో వాళ్ళని మీరు హైలైట్ చేస్తున్నారు. మేము ఓట్లు వేస్తాం, తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు ఇస్తామని చెప్పి కానీ మా బలిజ సోదరులు, కాపు సోదరులు చెప్తున్నప్పటికీ మమ్మల్ని మీరు ఉద్దేశపూర్వకంగా మీ పత్రికల్లో రాయడం వెనక దీని ఉద్దేశం అయితే ఇక్కడ కడపలో చాలా మందికి ఫోన్ చేసినాం, వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. వాళ్ళు లిఫ్ట్ చేసింటే మేము ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం కానీ లేదు. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, కడపలో కానీ సమన్వయం పాటించండి బలిజ సోదరులు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మన పార్టీ, అది ఎవరెన్ని విభేదాలు మనం తీసుకొచ్చినా కానీ ఆ తెలుగుదేశం పార్టీ కోసం, విజయం కోసం మనం రాయలసీమలో అంతా ఉండే బలిజలు కానీ, కోస్తాలో ఉండే కాపులు కానీ కృషి చేయాలా. ఒకరో ఇద్దరు ఈ పత్రిక వెనకాల ఎవరైతే ఉద్దేశపూర్వకంగా ఉండి మన తక్కువ ఓట్లు ఉన్నారో వాళ్ళు కానీ గుర్తుపెట్టుకోండి. రే మీరు గుర్తుపెట్టుకోండి నా కొడకలారా, బలిజలు తక్కువగా చూసేంత మాత్రాన మేము భయపడే నా కొడుకులం కాదు, మమ్మల్ని మానసికంగా దెబ్బతీయాలంటే భయపడే నా కొడుకులం కాదు. మేము డబ్బుకు కానీ ఎటువంటి కానీ లొంగలు నా కొడుకులము. మమ్మల్ని మీరు ఎంత మానసికంగా దెబ్బతీయాలనుకున్నా కానీ గుర్తుపెట్టుకోండి, మేము అటువంటి దానిలకు మానసికంగా దెబ్బతినే వాళ్ళం కాదు. మమ్మల్ని ఉద్దేశపూర్వకంగా ఎన్ని విధాలు మీరు ప్రయత్నం చేసినా మేము రాజకీయాల్లో మా స్థానం ప్రజల్లో ఉంటుంది. మా కమ్యూనిటీ అందరూ ఈరోజు చాలా బాధాకరంగా ఉన్నారు. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, అదే మీరు వేరే కులస్తులు రాయలేరు. మీరేమన్నా ఆంధ్రజ్యోతి ఒకటే యజమాని అడుగుతున్నాము, మీరేమైనా సర్వే చేశారా? సర్వే చేసింటే ఖచ్చితంగా రిపోర్ట్ పెట్టండి. ఏ సర్వే లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఈ కులం అని ఓట్లు ఉన్నాయి, ఆ కులం అని ఓట్లు ఉన్నాయి చూపించడం, దాని వెనకాల ఉద్దేశం ఏంటి అంటే మమ్మల్ని కావాల్సిగా ఉద్దేశపూర్వకంగా డిసప్పాయింట్ చేయడానికి ఈ విధంగా చేస్తున్నారా? ఇవన్నీ ఏక రకాలుగా పోతున్నాయి. మేము ఒకటే ఒకటి రాధాకృష్ణ గారు చెప్తున్నాం, మీరు ఈరోజు మేము ఏదైతే తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేస్తున్నామో మీ వాళ్ళు పత్రికల్లో మా న్యూస్లు కానీ ఇట్లా చేయడం వలన పూర్తిగా మానసికంగా క్షోభ అనిపిస్తున్నారు. మీరు కానీ మీ కింద ఎవరైతే రాశారో వాళ్ళకి పిలిపించి మాట్లాడండి. ఇటువంటి తప్పుడు వార్తలు ఇంకోసారి ప్రచురిస్తే కనుక ఆంధ్రజ్యోతి ఆఫీస్ మీరు చెప్తున్నా, ఆంధ్రజ్యోతి ఆఫీసులో ఎలక్షన్ అయితేనే మీరు కనుక ముట్టడించడానికి మేము వెనకాడము. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఎవరైనా సరే బలిజలను కించపరిచే విధంగా ఏ పత్రిక కానీ ఏ టీవీ కానీ చూపిస్తే ఆ పత్రిక యాజమాన్యం గుర్తుపెట్టుకోండి, బలిజలు మానసికంగా దెబ్బతింటే మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టరు. లీగల్గా ప్రొసీడ్ అయితే మీకు అనేక రకాలుగా శిక్షలు పడతాయి, అది కానీ గుర్తుపెట్టుకోండి. ఈరోజు లీగల్ సెల్లో కానీ మా వాళ్ళు కానీ ఉన్నారు బలిజ సోదరులు. మేము అంత హార్డ్ వర్క్ చేస్తానే కానీ బలిజ సోదరులు ఒక్కరే మీరు గమనించారు లేదో చూడండి, ఎక్కడే కానీ మనసులో ఒకటి లేకుండా చంద్రబాబు నాయుడిని ఆ పార్టీని అధికారం తీసుకొచ్చేదానికి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క మా పక్క తెలుగుదేశం పార్టీలో ఉండే క్యాడర్ అంతా పనిచేస్తుంటే ఇటువంటి పెట్టడం చాలా బాధాకరమైన విషయం. అందుకు నేను తీవ్రంగా రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షుడిగా నాకు ఈ రాయలసీమ నుంచి అనేక కాల్స్ వచ్చాయి, దాన్ని నేను పెద్ద చేయడం ఇష్టం లేదు. అందుకే కానీ ఈరోజు రెండు వందల మంది వచ్చినా కానీ మా సోదరులకు ఎటువంటి వీడియోలు కానీ రిలీజ్ చేయొద్దని నేను వాళ్ళను అర్థించడం జరిగింది. వాళ్ళు నువ్వు ప్రెస్ మీట్ పెడితే మేము ఏం వీడియోలు రిలీజ్ చేయడం అని చెప్పి వాళ్ళు కానీ పెద్ద మనసు చేసుకొని వాళ్ళు కానీ మమ్మల్ని అర్థం చేసుకునేందుకు వాళ్ళ కానీ మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే ఇది రాజకీయ రెండు రోజులు ఓట్లు ఓట్లు ఉన్నాయి, దీన్ని అనేక రకాలుగా తీసుకుపోతారు. అందుకే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.